Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give
hi hello, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. జనరల్ స్టోర్ పోతున్నాము కిరాణా సామాన్ దేనికి. కిరాణా సామాన్ నెల వచ్చింది కదా, కిరాణా సామాన్ మొత్తం అయిపోయినాయి. అందుకోసమనే జనరల్ స్టోర్ పోతున్నాము. ఇంకా ఎప్పుడు రెగ్యులర్గా డీమార్ట్ పోతుండే, ఈసారి అయితే జనరల్ స్టోర్ పోతున్నాము. ఎట్లుంటాయో చూద్దాం. జనరల్ స్టోర్లో డీమార్ట్ కంటే తక్కువ ప్రైజెస్లో వస్తాయని చెప్పిండు మా ఆయన. చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, జనరల్ స్టోర్లో తక్కువకి వస్తాయా లేకపోతే డీమార్ట్లో తక్కువకి వస్తాయా? లాస్ట్ మంత్ ఎంత అయినాయో నేను నాకు ఈ జనరల్ స్టోర్ పోయి ఈ మంత్ తెచ్చుకుంటే కిరాణా సామాన్ ఎంత అయినాయో మీకు చెప్ తక్కువ వస్తాయా చెప్తాను. అప్పుడు మీరు డిసైడ్ చేసుకోవచ్చు. డీమార్ట్కి పోయినప్పుడు ఈ రెండు సంచులు నింపితే ఎంత మనీ అయినాయో, ఇప్పుడు ఈ రెండు సంచులు జనరల్ స్టోర్లో నింపితే ఎంత మనీ అయినాయో మీకు చెప్ మాకు దగ్గరలో ఒకటి హోల్సేల్ జనరల్ స్టోర్ ఉంది. సో అక్కడికి మేము వెళ్తున్నాం ఇప్పుడు. మీరు కూడా రండి, మీకు కూడా చూపిస్తా. చూడండి, ఇదే షాప్ అది. ఇక్కడ వచ్చేసి బోడుపల్లికి పోయే రోడ్లో ఉంది. ఇది మల్లాపూర్లో. రెగ్యులర్గా మంత్లీ సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు తెచ్చుకునే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇలా సామాన్ లిస్ట్ అయితే పర్టికులర్గా నేనేం రాసుకోలేదు, నాకు గుర్తున్నవి అతనికి చెప్పాను, అతనే సామాన్ తీసి ఇచ్చిండు. జనరల్ స్టోర్కు వెళ్ళడం వల్ల బెనిఫిట్ ఏంటంటే రెగ్యులర్గా మనం యూజ్ చేసే ఐటమ్సే కనిపిస్తాయి. సో అవే మనం తీసుకుంటాము, వేరే ఐటమ్స్ ఏం కనిపించవు కాబట్టి మనం వేరే ఐటమ్స్ ఏం తీసుకోము. సో ఇక్కడ తీసుకోవడమే చాలా బెనిఫిట్ అనిపిస్తుంది నాకు. ఇలాంటి విషయాలన్నీ తెలియక ఫస్ట్ సూపర్ మార్కెట్ అంటే నేను చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యేసి పోయేదాన్ని. మంత్లీ సరుకులు అక్కడే తీసుకొచ్చుకునేదాన్ని. అవసరం లేని ఐటమ్స్ కూడా తీసుకొని బిల్ ఎక్కువగా చేసేవాళ్ళము. జనరల్ స్టోర్లో ఏంటంటే ఫ్రెష్గానే ఉంటాయి, ప్రైజెస్ కూడా హోల్సేల్ ధరలకే చాలా రీజనబుల్గా ఉంటాయి. సూపర్ మార్కెట్లో పప్పులు వేసుకుంటే అందరు చేతులు పెడుతూ ఉంటారు, కానీ జనరల్ స్టోర్లో మనకి ఎంత కావాలో చెప్తే వాళ్ళు అంత క్వాంటిటీలో జోకిస్తారు. జనరల్ స్టోర్లో ఏంటంటే ప్రతి ఒక్కటి ప్యాకింగ్ చెయ్యరు, కుల్లాగా అమ్ముతారు. కుల్లాగా అమ్మడం వల్ల మనకు ఎక్కువ క్వాంటిటీలో వస్తాయి. వీళ్ళు buy one get one free అనే ఆఫర్ అయితే పెట్టారు వీళ్ళు.
పెట్టరు. సో మనకి ఎక్కువ ఐటమ్స్ కొనాలన్న థాట్ అనేది మనకు రాదు. జనరల్ స్టోర్లో మనకు కావాల్సిన మంత్లీ గ్రాసరీ ఉంటుంది. సో మనం అవే తెచ్చుకుంటాము. సూపర్ మార్కెట్స్లో లాగా ఇందులో వేరే ఐటమ్స్ ఏమి ఉండవు. షాప్ అయితే చాలా పెద్దగా ఉంది షాప్. ఇక్కడ షాప్ అడ్రస్ పెట్టాను చూడండి. అతన్ని అడిగితే వేరే షాప్కి ఈ షాప్కి ప్రైస్ డిఫరెంట్ చెప్పాడు.
ऊपर पैकेट के ऊपर एक दस रुपये पंद्रह रुपये फर्क रहता।
हाँ।
ये होलसेल वाला इधर से लेके जाके रिटर्न।
ये कितना है अभी बाहर कितना रहता है, इधर कितना है रेट?
अभी बाहर वो जब अलग अलग रहता, सबके पास रहता।
हाँ।
और कौन भी सेवन फिफ्टी भी बेचते, सेवन सिक्सटी भी बेचते, हम सेवन थर्टी हम सेवन थर्टी सेवन थर्टी बेचते हैं।
दस रुपए तो कम से कम फर्क रहता।
సో విన్నారు కదా, హోల్సేల్ షాప్లకి రీటైల్ షాప్లకి ఎంత ప్రైస్ డిఫరెంట్ ఉంటుందో. ఇంకా మనం తిరగాల్సిన పని లేదు, ఒక దగ్గర నిల్చుని చెప్తే అతనే అన్ని సామాను మనకేం కావాలో అన్నీ తెచ్చిస్తాడు. ఇంకో బెనిఫిట్ ఏంటి తెలుసా, మనం సూపర్ మార్కెట్కి వెళ్తే మన సామాను మనమే తెచ్చుకోవాలి, వీళ్ళు మాత్రం మన సామాను ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేసిపోతారు. మనకు అవసరం లేని సామాన్ తీసుకోమని ఇండైరెక్ట్గా మనల్ని ఏం ఫోర్స్ చేయరు. మనకు ఒకవేళ ఏదన్నా సామాన్ గుర్తు లేకపోతే వాళ్ళు రెగ్యులర్గా యూజ్ చేసే సామాన్ ఇది తీసుకో అని మనకి గుర్తు చేసి తీసుకొచ్చిస్తారు. ఎలాంటి మోసం అనేది ఉండదు. జనరల్ స్టోర్కి మీరు మీ పిల్లలను తీసుకొని కూడా వెళ్ళొచ్చు, ఎందుకంటే అక్కడ పిల్లలకు సంబంధించిన బొమ్మలైనా ఇంకే వస్తువులైనా ఉండవు. సో మీరు వాటిని కూడా తీసుకోరు. మీరు ఒకటి గమనించారా, అవి బొమ్మలు కనిపిస్తే పిల్లలు మనల్ని కొనియమని ఏడుస్తారు. సో వాటి వల్ల కూడా బిల్ ఎక్కువగా అవుతుంది. నేను వన్ మంత్కి సరిపడా సామాన్ అయితే తీసుకుంటున్నాను. పిల్లలు మేమిద్దరమే ఉంటాం కాబట్టి ఇంకా కేజీ హాఫ్ కేజీ టూ కేజీస్లోనే తీసుకున్నాను. జనరల్ స్టోర్స్ అనేవి మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకి డిజైన్ చేసినవి. సో మనం అది మర్చిపోయి రిచ్ పీపుల్స్కి డిజైన్ చేసిన సూపర్ మార్కెట్స్లోకి వెళ్తూ ఉంటాం కదా. మెయిన్ రీజన్ ఏంటంటే నేను ఈ వీడియో తీయనీకి మీరు మీ మంత్లీ మనీని కొంచెమైనా సేవ్ చేసుకుంటారేమో అని. మీరు మీకు దగ్గరలో ఉన్న జనరల్ స్టోర్కి వెళ్ళే ముందు మీరు ఒక లిస్ట్ రాసుకొని వెళ్తే మీకు సామాన్ తీసుకోనీకి ఈజీగా ఉంటుంది. నేను రాసుకొని వెళ్ళలేదు కాబట్టి నాకు కొంచెం టైం పట్టింది గుర్తు చేసుకొని చెప్పేసరికి. నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నా. బిల్లు ఎంత వస్తుందో మరి, ఇంకా లాస్ట్ మంత్ బిల్లు కంటే ఈ మంత్ బిల్లు తక్కువ వస్తుందో ఎక్కువ వస్తుందో చూద్దాం. మీరు గెస్ చేయండి, చూద్దాం ఎంత అవుతుందో. జనరల్ స్టోర్కి మీరు మీ మంత్లీ బిల్ ఎంత చేస్తారో నాకైతే కమెంట్స్లో చెప్పండి. నేను తీసుకున్న సామాన్ అయితే ఇవి చూడండి. మీరు మరీ తక్కువ తక్కువలో కాకుండా కొంచెం ఎక్కువనే తెచ్చుకోండి, ఎందుకంటే టైం కూడా సేవ్ అవుతుంది. ప్రతిరోజు మనం వంట చేసేటప్పుడు ఇది తక్కువైంది అది తక్కువైంది అని ఒకే షాప్కి వెళ్ళడం వల్ల మనకు టైం అనేది కూడా వేస్ట్ అయిపోతుంది. సో అందుకోసమనే కొంచెం ఎక్కువ తెచ్చి పెట్టుకుంటే ఇంట్లో దన్న తీసుకొని వండేసుకోవచ్చు. తీసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా అతను బిల్ చేస్తుండు. ఐటమ్స్ అయితే చాలానే కనిపిస్తున్నాయి, మరి ఇంకా బిల్ అయితే ఎంత అవుతుందో ఒక్కొక్క దాన్ని పట్టుకొని దాని ప్రైస్ చూసుకుంటూ బిల్ వేస్తుండు. ఇంకా హోల్సేల్ కాబట్టి కొంచెం తక్కువనే వేస్తాడు.
ఇంకా ఒకవేళ ఇందులో ఏదన్నా మర్చిపోయిన ఐటెం ఉంటే నేను ఇంకా దగ్గరలో ఉన్న జనరల్ స్టోర్కి వెళ్ళి తీసుకొచ్చుకుంటా. సిటీలో మనమే ఇట్లా మంత్లీ సామాన్ అనేది తెచ్చుకుంటాము. ఇంకా ఊర్లో అయితే ఏ రోజుది ఆ రోజే తెచ్చుకొని తింటారు, ఎందుకంటే వాళ్ళకి మంత్లీ శాలరీస్ అనేవి రావు కాబట్టి. నేను చెప్పిన కదా రెండు సంచులు అయితే నిండుతాయి అని, ఇంకా రెండు సంచులు అయితే నింపేసుకున్నాము, ప్యాక్ చేసినాము. అతన్ని తెచ్చి ఇంటి దగ్గర వేస్తా అన్నాడు. ఇంకా మేము వచ్చేసినాము. ఇంటికి వచ్చినాక మేము బిల్ వేసిన లిస్ట్ పట్టుకొని అన్ని సామాన్లు వచ్చినాయా లేదా అని చూసుకుంటున్నాము. మీకు డౌట్ రావచ్చు, ఇప్పుడు జనరల్ స్టోర్లో తీసుకోమంటుంది కానీ సూపర్ మార్కెట్లో ఎందుకు తీసుకోవద్దని చెప్తుంది అని. ఇప్పుడు నేను మీకు చెప్తాను సూపర్ మార్కెట్లో వాళ్ళు వాడే ట్రిక్స్ ఏంటో. సూపర్ మార్కెట్స్ అనేవి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళ కోసమే డిజైన్ చేశారు అనుకునేలా ఉంటాయి కదా. మిడిల్ క్లాస్ వాళ్ళు, రిచ్ పీపుల్స్ సూపర్ మార్కెట్కి వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పప్పులు ఉప్పులకు ధరలు కాస్త తక్కువగా ఉండడం. వీటికి తక్కువ ధరలే ఉంటాయి నిజమే, కానీ దాని మెయిన్ స్ట్రాటజీ ఏంటంటే, సరే నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అది నాకు జరిగింది. అది ఏంటంటే నేను సూపర్ మార్కెట్కి టూ ఐటమ్స్ తీసుకోవడానికి వెళ్ళాను. సో నేను కౌంటర్ దగ్గరకు వచ్చేసరికి అందులో టెన్ ఐటమ్స్ ఉన్నాయి. బాస్కెట్లో టెన్ ఐటమ్స్ చూసిన మా హస్బెండ్ ఇంకా షాక్. అందులో నా తప్పేముంది చెప్పండి, నాకు కావాల్సిన టూ ఐటమ్స్ అవి షాప్లో ఎక్కడో ఉన్నాయి, వాటిని వెతుక్కుంటూ పోయి నేను మిగతా ఎయిట్ ఐటమ్స్ వేసుకొని వచ్చిన. వన్ థౌజండ్ అయ్యే బిల్ ఇంకా త్రీ థౌజండ్ అయిపోయింది అంతే. అది సూపర్ మార్కెట్ అంటే అర్థమైందా? సూపర్ మార్కెట్లో కొన్ని ట్రిక్స్ ఉంటాయి, అవేంటో మీకు చెప్తాను. తెలిసినవి నేను చెప్తాను, అవి నిజమా కాదా మీరు నాకు కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడు జనరల్గా ఎవరైనా సూపర్ మార్కెట్కి వెళ్తే ఇంకా మంత్లీకి సరిపడా సామాన్లు లిస్ట్ రాసుకొని పోయి తెచ్చుకుంటారు కదా. తెచ్చుకోరు, లిస్ట్లో లేనివి కూడా వేసుకొని వస్తారు. లిస్ట్లో లేని వేరే ఐటమ్స్ కూడా తీసుకుంటాం, కానీ అవి మనకు అవసరం ఉంటాయి అని అనుకుంటాం, కానీ అవసరం లేనివి కూడా తీసుకునేలా చేసేదే సూపర్ మార్కెట్. సూపర్ మార్కెట్లలో మనల్ని ఇది కొను అది కొను అని మనల్ని ఏం ఫోర్స్ చెయ్యరు డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా మన బ్రెయిన్కి సిగ్నల్స్ ఇస్తారు కొన్ని ట్రిక్స్ ఉపయోగించి. చేచే అలా ఎందుకుంటుంది, అలా ఏమి ఉండదని మీరు అనుకోవచ్చు, కానీ నేను చెప్పేటి విన్నాక అరే మీకు నిజమే కదా అనిపిస్తుంది. సూపర్ మార్కెట్లో సపోజ్ ఇప్పుడు మీకు డీమార్ట్ గురించి చెప్తాను. డీమార్ట్లో పార్కింగ్ ప్లేస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే మీరు షాపింగ్ చేస్తున్నప్పుడు మీ మనసంతా బండి మీదకే వెళ్ళిపోతుంది కాబట్టి షాపింగ్ అనేది ప్రశాంతంగా చేయలేరు. ప్రశాంతంగా చేయకపోతే ఇంకా వస్తువులు అనేవి ఎక్కువ కొనలేరు కదా, సో తొందరగా వచ్చేస్తారు. సో అందుకోసమనే పార్కింగ్ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా ఒక ట్రిక్ వాళ్ళది. నెక్స్ట్ ట్రిక్ వచ్చేసి మనం ఎంట్రీ కాగానే అక్కడ పెద్ద పెద్ద ట్రాలీలు కనిపిస్తాయి కదా, అవి పెద్దగా ఉండడానికి రీజన్ ఏంటంటే అందులో ఏ సామాను వేసినా కూడా కొంచెమే కనిపిస్తుంది కదా, అందులో చూడంగానే మనకి ఇంకేం కనిపించవు. సో అందుకనే మనం అన్నీ తీసుకొని అందులో నింపేస్తాము. ఇంకా మనం ఎంట్రీ అయిపోతాం. ఎంట్రీ కాగానే మనకు ఒక మంచి స్మెల్ వస్తుంది, అది ఫుడ్ స్మెల్.
ఆ స్మెల్ తగలగానే మన మైండ్ అనేది ఇంకా ఫుడ్ తినాలి అన్న థాట్లోకి వెళ్ళిపోతుంది. రైట్ సైడ్లో వచ్చేసి మనకు బ్రెడ్స్ ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్ కనిపిస్తాయి. ఇంకా అవి కూడా అందులో వేసేస్తాం. మనలో ప్రతి ఒక్కరు హెల్తీగా ఉండాలి, హెల్తీగా తినాలనుకుంటాం కదా. ఇంకా అక్కడ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కనిపిస్తాయి, ఇంకా వాటిని కొనేస్తాం. లైటింగ్స్ పెట్టి ఫ్రెష్గా కనిపించేలా చేయడం కూడా ఇది కూడా ఒక ట్రిక్కే. మనం అక్కడ వెళ్తుంటే ఇంకా కాస్ట్లీ జంక్ ఫుడ్ కనిపిస్తుంది. ఇంకా మనం అనుకుంటాం స్టార్టింగ్లో ఇందాకలా హెల్తీ ఫుడ్ తీసుకున్నాం కదా అనేసి ఇంకా ఈ జంక్ ఫుడ్ అనేది కొనేస్తాం. అలా కొనేలా చేస్తాయి సూపర్ మార్కెట్స్. మనకు బేసిక్గా కావాల్సిన ఐటమ్స్ ఉంటాయి కదా, పాలు, ఎగ్స్ అనేవి, అవి చివర్లో ఎక్కడో పెడతారు. వాటి కోసం మనం మనం వెతుక్కుంటూ వెతుక్కుంటూ సూపర్ మార్కెట్ మొత్తం తిరిగి మనకు అవసరం లేని ఐటమ్స్ కూడా అందులో వేసేసుకుంటాం. అది సూపర్ మార్కెట్ ట్రిక్. ఇంకో ట్రిక్ ఏంటి చెప్పనా? ఇంకా మనం సూపర్ మార్కెట్లకి పిల్లలని తీసుకొని వెళ్తుంటాం కదా, వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ వాళ్ళకి అందేలా కింద ర్యాక్లలో పెడతారు. వాళ్ళు అది చూసి మమ్మీ ఇది కావాలి ఇది కావాలని ఏడుస్తారు. ఇంకా అది మనం కొనియాల్సిందే తప్పదు, మనకి ఇష్టం లేకున్నా కూడా. ఇంకా అది కూడా సూపర్ మార్కెట్ యొక్క ట్రిక్కే. ఇంకో విషయం ఏంటంటే సూపర్ మార్కెట్లో buy one get one free అనే ఆఫర్స్ పెడుతూ ఉంటారు కదా. ఈ ఆఫర్ వచ్చేసి ఎక్కువ కూల్ డ్రింక్స్లో పెడతారు. ఇంకా మనం ఒక బాటిల్ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు తాగాలనిపించినప్పుడు తాగుదాం అనేసి ఒక బాటిల్ అయితే తీసుకుంటాము. ఇంకా ఈ ఆఫర్ చూసి మనం రెండు మూడు బాటిల్స్ అనేవి ఎక్స్ట్రా కొనేస్తూ ఉంటాము. సేల్ కానీ ఆ బాటిల్స్ అన్నీ ఉంటాయి కదా, ఇవి ఆఫర్లో పెడుతూ ఉంటారు. ఇంకా ఇది కూడా ఒక ట్రిక్కే వాళ్ళది. ఇంకో ట్రిక్ ఏంటంటే మనకి ఎక్కువ రేటు ఉన్న ఐటమ్స్ అన్నీ పైన ర్యాక్లో పెడతారు. ఇంకా తక్కువ రేటు ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఇంకా కింద ర్యాక్లో ఎన్నో పడేస్తారు. డీమార్ట్కు వెళ్ళినప్పుడు మీరు చూసారా, డీమర్ట్ లోపలికి వెళ్తే మనకు అసలు కిటికీలు అనేవి కనిపించవు, అసలు టైం అనేది తెలియదు, అసలు బయట ఏం జరుగుతుంది, చీకటి అవుతుందా వెలుతురు ఉన్నదా అనే విషయం తెలియకుండా ఉంటుంది. ఎందుకంటే ఇంకా టైం అనేది తెలియకుండా షాపింగ్ అనేది ఎక్కువసేపు చేస్తూ ఉంటాము. అందుకోసం ఇది కూడా వాళ్ళది ఒక ట్రిక్కే. ఒక మంత్ వెళ్తే కొన్ని ఐటమ్స్ ఒక దగ్గర ఉంటాయి, అదే మీరు నెక్స్ట్ మంత్ వెళ్తే మళ్ళీ ఆ ఐటమ్స్ వేరే దగ్గర పెడతారు. అది కూడా ఒక ట్రిక్కే వాళ్ళది. ఐటమ్స్ మీద ప్రైస్ చూసారా, హండ్రెడ్ కొట్టేసి నైంటీ నైన్ అని, థౌజండ్ కొట్టేసి త్రిబుల్ నైన్ అని పెడతారు. అది కూడా ఒక ట్రిక్కే. అందులో తగ్గేదే రూపాయి, కానీ మన మైండ్ ఆలోచిస్తుంది కదా హండ్రెడ్ రూపీస్ కాదు కదా నైంటీ నైన్ రూపీసే కదా అని ఆలోచిస్తుంది. ఇది కూడా ఒక ట్రిక్కే. బిల్ కౌంటర్ అనేది ఇరుగ్గా పెడతారు చూడండి. పార్కింగ్ ప్లేస్ అంత పెద్దగా పెడతారు ఎందుకంటే ఇంకా మీరు నా వీడియోని చూస్తున్నారు కదా, సో మీకు వీడియో నచ్చింది అన్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా పెద్ద thanks. Suppose మీరు తీసుకున్న ఐటమ్స్లో ఒకటి వద్దనుకున్నారనుకో, మీరు అనుకుంటారు కదా అంత లైన్లో నుంచి ఇంకా బయటికి వెళ్ళి అది పెట్ట పెట్టాలా అని అనిపిస్తుంది మనకు. బిల్ చేసే టైంలో ఇంకొక వస్తువును పక్కన పెట్టాలంటే ఇంకా పక్కన వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచిస్తాం. మళ్ళీ బిల్లు కట్టే టైంలో ఇంకా మీకు కూపన్ కార్డు వస్తుంది, ఇంకా వెయ్యి రూపాయలు బిల్ చేయండి అని చెప్తారు. మళ్ళీ జర గుర్తుంచుకోవాలి ఎన్ని విషయాలు.